Hi friends, welcome to Jyothi's World channel. ఈరోజు మన recipe వచ్చేసి mamidikaya pachadi ఎలా చేస్తారో చూద్దాం. ఇక్కడ నేను మామిడికాయలు అయితే ఈవినింగ్ తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత ఒక టూ అవర్స్ అట్లా వాటర్లో నానబెట్టాను. ఆ తర్వాత నీట్గా వాష్ చేసి ఒక పొడి క్లాత్తో తూడ్చి ఆ తర్వాత వాటిని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలు నాకైతే ఫోర్ కేజెస్ అయినాయి. నైట్ కాబట్టి పచ్చడి పెట్టడం లేట్ అవుతుంది, మార్నింగ్ పెడదామనేసి ఇంకా నైట్ కొద్దిగా సాల్ట్ కలిపి పెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాస్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు ఇలా కలిపి మొత్తాన్ని కలిపి మూత పెట్టి పక్కన పెట్టాను. టైం ఉంటే నైటే చేసేదాన్ని, ఇది చేసేసరికి నాకు నైట్ లెవెన్ అట్లా అయింది. ఇంకా మార్నింగ్ పచ్చడి పెడదామని పక్కన పెట్టాను. ఇక ఇందులో నేను హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలను తీసుకోవాలండి. తర్వాత ఒక యాభై గ్రాములు ఆవాలు తీసుకోవాలి. జీలకర్రను వేయించి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మెంతులను కూడా వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఆవాలను లైట్గా వేడి చేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే వెల్లుల్లిని కూడా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకొని అందులో నేనైతే ఒక వన్ కేజీ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ నేను ఒక పెద్ద డబ్బాలో ఒక టూ గ్లాసెస్ కారంను వేసుకున్నాను. కారం టేస్ట్ సరిపడినంత వేసుకోండి. అలాగే ఇక్కడ ఈ గ్లాస్తో ఏ గ్లాస్తో అయితే కారం వేసానో ఆ గ్లాస్తో అయితే గ్లాస్ నిండాగా సాల్ట్ని వేసుకున్నాను. జీలకర్ర, మెంతి, ఆవ పొడులను అన్నింటినీ ఒకదానిలో వేసి పెట్టుకొని ఇలా గ్లాస్తో కొలిసానండి. ఇదైతే ఒక గ్లాస్ అయ్యింది. ఏ గ్లాస్తో కారం అయితే పోసానో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయ్యింది. ఈ లోపు నూనె హీట్ అయ్యిందండి. అందులో పోపుకు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూకుడు దింపి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ చల్లారే లోపు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కారము, సాల్ట్, జీలకర్ర, మెంతి పౌడరు వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో కలుపుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నేను ఈ వెల్లుల్లి పేస్ట్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టానండి. అందుకే నేను రెండు గ్లాసులకి ఒక గ్లాస్ ఉప్పు మాత్రమే వేశాను. మళ్ళీ అంత ముందు రోజు నైట్ కూడా ఒక చిన్న గ్లాస్ ఉప్పు, ఫుల్ గ్లాస్ ఉప్పు నేను మామిడికాయల్లో కలిపాను. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కొన్ని తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని అందులో వేసుకోవాలి.
నూనె పూర్తిగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కారంలో నూనెను వేయాలి. నూనె అయితే పూర్తిగా చల్లారిపోయి ఉండాలండి, వేడివేడి ఆయిల్ మాత్రం వేయొద్దు. ఆయిల్ వేసిన తర్వాత మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ముందు రోజే సాల్ట్ పసుపు కలిపి పెట్టుకున్నాను కాబట్టి అందులో కొద్దిగా వాటర్ అయితే వచ్చేసినాయి. మామూలుగా అప్పటికప్పుడు పచ్చడి పెడితే మాత్రం వాటర్ అట్లా రాదండి. ఇలా కారము మామిడికాయలు మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. నా దగ్గర కలుపుకునే డబ్బా చిన్నగా ఉంది కాబట్టి ఇలా కొంచెం ఇరుగ్గా ఉంది. మీరైతే ఒక పెద్ద డబ్బాలో వేసుకొని కలుపుకోండి. ఇలా నేను కలిపి ఒక గిన్నెలో పెట్టాను కదా, అది నెక్స్ట్ డేను నేను జాడీలో వేసుకుంటానండి. మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి నెక్స్ట్ డే జాడీలో తీసుకుంటాను. ఇంతే ఫ్రెండ్స్ mamidikaya pachadi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.